Sir okay.
అందరికీ నమస్కారం. ఈ నెల 4వ తేదీన కౌంటింగ్ సందర్భంగా తాడేపల్లి మండలం పరిధిలో కౌంటింగ్ సంబంధించి బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తాడేపల్లి మండలంలో 144 సెక్షను అమల్లో ఉన్నది మండలం మొత్తం కూడా. అలాగే 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున కౌంటింగ్ రోజున రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవరికి కూడా ఉత్సవాలు చేసుకునేదానికి కానీ ఊరేగింపులు జరిపేదానికి కానీ అనుమతులు లేనందున అందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని ఎలక్షన్ నిబంధనల ప్రకారం పాటించవలసిందిగా కోరుచున్నాం. అట్లానే ఒక మండలం మొత్తం కూడా 10 పెట్రోలింగ్ పార్టీలతో మండలం మొత్తం పెట్రోలింగ్ పార్టీలు తిరుగుతూ ఉన్నాయి. విఐపికి సంబంధించిన జోన్ కాబట్టి దానికి అనుగుణంగా బందోబస్తు ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. ఇద్దరు అడిషనల్ ఎస్పీలు ఆధ్వర్యంలో ఈ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.